సూపర్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అస్సలు గుర్తుపట్టరు.
Everyone, welcome back to our channel. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే నేను ఒక హెల్తీ laddu డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నా. ఫుల్ ప్రాసెస్ అయితే కంపల్సరీ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఏంటిది అసలు అది?
హెల్తీ laddu డ్రై ఫ్రూట్స్తోని, డ్రై ఫ్రూట్ అంటే డ్రై ఫ్రూట్ లడ్డులో చాలా వెరైటీగా చేస్తుంటారు.
Dryfruit laddu.
నేను ఇంకొక కొత్త రకంతో మేము ముందుకు వచ్చిన, స్కిప్ చేయకుండా చూడండి కంపల్సరీ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో. అయితే నేను కాజు, బాదం, పిస్తా ఈ మూడు కలిపి ఒక కప్పు తీసుకున్నా. మీ దగ్గర ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్ యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, నేను మాత్రం ఈ మూడు తీసుకున్నా. తర్వాత ఇక్కడ కడాయి పెట్టుకున్నా. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఏంటది నెయ్యా?
నెయ్యి కడాయి అయితే వేడెక్కిపోయింది, నెయ్యి వేసేస్తున్నా.
ఏంటంటే మాకు ఆల్రెడీ షాప్ ఉంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ షాప్ ఉన్నా లేకున్నా ఈజీగా చేసుకోవచ్చు.
అంటే షాప్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు పిల్లల కోసం. ఎందుకంటే పిల్లలు మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం తినకుండా పోతారు, అప్పుడు ఇది ఒక్క laddu తింటే సరిపోతుంది, అంత అంత ఎనర్జీ ఉంటుంది. ఒకసారి అయితే చూడండి, ఇంకో నెయ్యి అయితే కొంచెం వేడెక్కింది. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టే చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసేద్దాం, నెయ్యిలో మంచిగా ఫ్రై చేద్దాం. రోజు ఒకటి తింటే సరిపోతుంది, అంత ఎనర్జీ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇంకా పిల్లలు డ్రై ఫ్రూట్స్ నానబెట్టిస్తే తినరు కదా కొంతమంది పిల్లలు, అలాంటి పిల్లల కోసం ఇదైతే యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాం. అందరికీ యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను, తప్పకుండా చూడండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేద్దాం. సిమ్లో పెడితే ఫ్రై చేయాలి, మాడిపోతే మాత్రం అంత టేస్టీగా ఉండదు. పిస్తా, నేను పిస్తా వేసిన అని చెప్పినా ప్లేన్ పిస్తా వేయాలి, సాల్టెడ్ వేసుకోవద్దు లడ్డుకి. ఇంకా ఇంకా అందరికీ తెలిసిన విషయమే,
కొంతమంది తెలియని వాళ్ళు.
తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నా. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం, తర్వాత చూపిస్తాం మీకు. చూడండి, ఇట్లా లైట్గా కలర్ అయితే చేంజ్ అయిపోయింది, మాడిపోలే ఇవి అయితే. ఇట్లా మాడిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇట్లా పక్కన పెట్టుకుందాం. ఇది కొంచెం చల్లగా అయినాక దీంట్లో ఇప్పుడు మనము ఈ కప్పుతోని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, మళ్ళీ ఇదే కప్పుతోనే హాఫ్ కప్ తీసుకుందాం పల్లీలు.
పల్లీలు తినని పిల్లలకైతే ఇట్లా చేసి పెడితే వాళ్ళు గుర్తు కూడా పట్టరు. అదే నెయ్యిలో వేసేద్దాం. పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లోపల పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీయొద్దు, టేస్ట్ అంత మంచిగా రాదు. కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఓపికతో చేసుకోవాలి ఈ laddu. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినని పిల్లలకు రోజు మార్నింగ్ ఒకటి ఇచ్చేసేయండి. ఇంకా వాళ్ళు మధ్యాహ్నం వరకు కూడా అంత ఎనర్జీతోనే ఉంటారు. మా పిల్లలు మెయిన్ బ్రేక్ఫాస్ట్ ఏం తినరు కాబట్టి నేను ఇది చేసి పెట్టి రోజు మార్నింగ్ ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయినా. డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ తినరు, ఎందుకంటే ఇంకా అది చిన్నప్పటి నుంచి అలవాటు ఉండదు కదా అందరికీ, తినరు డ్రై ఫ్రూట్స్. మళ్ళీ అట్లా కాకుండా రోజు చూసి చూసి కూడా విసుగొస్తుంటుంది డ్రై ఫ్రూట్స్ తినాలి. అలాంటప్పుడు మనం ఇట్లా చేసి పెట్టడం బెటర్. ఇంకా పల్లీలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. సిమ్లో పెట్టి చేస్తున్నా కాబట్టి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. మనం హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా పైన మొత్తం వేగినట్టు మాడిపోయినట్టు ఉంటుంది. అందుకోసమని సిమ్లో పెట్టే చేసుకోవాలి ప్రాసెస్ మొత్తం. ఇంకో మంచిగా ఫ్రై అయినాయి చూడండి, పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. పక్కనైతే తీసుకుందాం. నేను ఈ laddu కి బాదం, కాజు, పిస్తా, పల్లీలు, నువ్వులు, కొబ్బరి పౌడర్, పాల పౌడర్, బెల్లంతో చేస్తున్నా. ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. ఫ్రై చేసేటప్పుడు చెప్పుదాం అనేసి చెప్పలేదు. ఇంకో పల్లీలు కూడా పక్కకు తీసి పెట్టుకుంటున్నాం. ఇంకా మాడకుండా మంచిగా ఫ్రై అయినాయి చూడండి. ఇంకా నువ్వులు తొందరనే ఫ్రై అయిపోతాయి. హాఫ్ కప్ తీసుకోవాలి పల్లీలు కానీ నువ్వులు కానీ హాఫ్ కప్పే తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ 1 కప్ తీసుకుంటే ఇది హాఫ్ కప్ తీసుకోవాలి. ఇంకో ఇది తొందరనే ఫ్రై అయిపోతుంది. ఇంకా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది ఇంకా నెయ్యి. తర్వాత కొబ్బరి పౌడర్, కొబ్బరి పౌడర్ కూడా హాఫ్ కప్పు. ఇది కొంచెం ఎక్కువ ఉన్నందుకు కొంచెం ఉంచుతున్నాను నేను. ఇది కూడా కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేయాలి. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే కిస్మిస్ కూడా వేసుకోండి ఫ్రై చేసేటప్పుడే. నేను వేయట్లేను, స్కిప్ చేస్తున్నా. ఇది లైట్గా ఫ్రై అయినాక ఇది పక్కకు తీసుకుందాం. మనమైతే 1 కప్పు ఈ కప్పుతోనే తీసుకుందాం బెల్లం కూడా. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది ఫ్రై అయిపోయింది చూడండి, ఒక కలర్ చేంజ్ అయింది, రెడ్గా అయిపోయింది. తీసేసుకుందాం. మళ్ళీ ఎక్కువ సేపు ఉంచితే మాడిపోతుంది.
అయితే నేను ఎండు కొబ్బరి వేసిన, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఎండు కొబ్బరి వేసేసిన. వేసేస్తున్నాను. ఇంకా 1 కప్ తీసుకున్నా చూడండి. ఇది కరగబెడదాం. ఒక కప్కి హాఫ్ కప్పు, అంటే ఇది కరిగి కొంచెం తీగ పాకం రావాలి. చూపిస్తాను మీకు, ఇది కరిగినాక చూపిస్తా. ఒక 2 minutes సిమ్లో పెట్టి. బెల్లం ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంది. కరిగినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని పక్కకు తీసుకుందాం మనం, అవి కట్ చేయడానికి మళ్ళీ లడ్డూలు వేయడానికి సరిపోతాయి. ఇది ఇంకా పౌడర్ చేద్దాం. అంగో ఎంత మంచిగా ఫ్రై అయినాయి, ఇట్లా సౌండ్ వస్తున్నాయి అంటే మంచిగా ఫ్రై అయిపోయినాయి. పల్లీలు కొంచెం మెత్తగానే పట్టుకోవాలి, మరి అంత అట్లా కాదు. ఇది నువ్వులు, కోకోనట్ పౌడర్. ఇంకా మనకు పాకం రెడీ అయిందో లేదో చూద్దాం. ఇంకా కాలేదు, ఒక 2 minutes అయితే తీగ పాకం వచ్చేస్తుంది. కొంచెం ఇట్లా అంటే మనకి ఇట్లా సాగినట్టు ఉండాలి. జస్ట్ ఇంకొక 5 minutes అయితే ఇది రెడీ అయిపోతుంది మనకి. ఒక స్పూన్ ఇలాచి పౌడర్, బెల్లం పాకంలోనే ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇట్లా పౌడర్ అయితే మంచిగా పట్టేసాం చూడండి, ఇట్లా చిన్న పర్ఫెక్ట్ వస్తుంది laddu కూడా సూపర్ ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. కూడా రెడీ అయిపోయింది. ఇంకో ఇట్లా అతుకుంటుంది, తీగ పాకం వచ్చేసింది. ఇంకా కొద్దిసేపు ఉంచితే మొత్తం గట్టి పడిపోతుంది. ఈ పాకం అంతా దీంట్లో పోసుకోవాలి. కలుపుతుందనేసి నేనైతే స్పూన్తో కలుపుతున్నా. కొంచెం చల్లగా అయినాక కూడా వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా సో చూద్దాం, సూపర్ ఉంది. ఉత్త తింటేనే అంత సూపర్ ఉంది. అయితే మనము బాదం కాజు ఇట్లా చిన్న చిన్న కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. మనం మధ్యలో laddu తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటుంది. మనం ఆల్రెడీ పౌడర్ చేసేసినాంలే కానీ ఇట్లా వేసుకుంటే అన్నీ ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. అంటే ఇట్లా లూజ్ అయింది, ఖరాబ్ అయింది ఏమని కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ఇట్లనే ఉంటుంది. మనం ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇది మిల్క్ పౌడర్, బయట దొరికేది ఇది. ఇది ఇది వేసుకుంటూ మంచి కలుపుకోవాలి. ఇది వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేత్తో కలుపుకోవాలి. ఇంకా స్పూన్తో అంత కొంచెం గరం గరం కొంచెం లైట్గా చేతికి తడిగా వేడి ఉన్నప్పుడే కలపాలి. ఇది ఇంకా లూజ్ ఉంది కాబట్టి మనం ఇంక తీసుకోవాలి. ఇది వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, కంపల్సరీ ట్రై చేయండి. ఇట్లా కూడా తినొచ్చు హల్వా లెక్క, బాగుంది. పౌడర్ వేసుకున్నాక ఇట్లా రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే మీకు ఒకవేళ ఇష్టం లేకుంటే ఇట్లనే తినండి. ఇష్టం ఉన్న వాళ్ళైతే కోకోనట్ పౌడర్లో ఇట్లా డిప్ చేసుకొని తినొచ్చు, అది మీ ఇష్టం. ఇంకా ప్రతి ఒక్కటి ఇట్లనే చేసుకోవాలి, మీకు నచ్చిన సైజు. అన్నీ కరెక్ట్ కొలతలతో చేస్తే ఇట్లా వస్తుంది. ఏది కొంచెం మిస్టేక్ జరిగినా రాదు, laddu మాత్రం రాదు. నేను కొంచెం అన్నీ ఒకటే సైజులో చేస్తలేను ఇట్లా అనుకుని అంత మంచిగా వచ్చేసింది, సూపర్గా ఉంటుంది. ఇది రోజు ఒకటి తిన్నా సరిపోతుంది. పిల్లలకి, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఎవరికైనా ఫుల్ ఎనర్జీ ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
చెప్పు, అన్ని ఇట్లా రుద్దుకొని అందులో వేసుకోవాలి.
ఇట్లా రౌండ్స్ చేసుకొని ఇట్లా డిప్ చేసుకోవాలి. కోకోనట్ తింటుంటే ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉంటుంది. మధ్య మధ్యలో తగులుతూ డ్రై ఫ్రూట్స్. మీకు నచ్చిన సైజులో చేసుకోండి laddu. అన్ని ఇట్లనే డిప్ చేయాలి మొత్తం. ఇవి మనకు ఒక నెల, ఒక 20 డేస్ అట్లా నిల్వ ఉంటాయి. నెల రోజులైనా సరే నిల్వ ఉంటాయి. కానీ మనం నెల రోజులు ఉంచుతాం. ఏదైనా స్వీట్ ఉంటే ఇంట్లో 2 రోజులలో ఖతం అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా కుదిరినాయి అసలు laddu మాత్రం. అన్ని నెయ్యిలు వేయించినాం కాబట్టి స్మెల్ మాత్రం సూపర్గా దొరుకుతుంది అసలు.
Dry fruit honey dryfruit laddu అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం. మంచిగా కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ సూపర్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అస్సలు గుర్తుపట్టరు. మనం ఈ పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసినాక అవి కూడా గుర్తుపట్టకుండా సూపర్ టేస్టీగా ఉంది. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, అంత సూపర్గా వచ్చింది. కంపల్సరీ లైక్ చేయండి. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో మరో వీడియోతో మేము ముందుంటాం. Okay, bye bye.